బాబానందుకు ఇక్కడ ఉన్నాడు? ఏమైందా నాకు ఇక్కడ ఉన్నావు?
ఏం లేదు మనోహరు, ఉట్టిగానే
చేతిలో ఏంటిదన్నా?
బాలు
ఏం చేస్తున్నావు అన్నా?
పిసుక్కుంటాను,
ఎందుకన్నా?
ఫ్రస్ట్రేషన్ ఎక్కువై
మరి కావాలేందన్నా?
ఏ బాల్ దొరకక.
అసలు ఏమైందన్నా?
ఏం చెప్పాలనా మనోహర్, అదేదో సినిమాలో ఒక డైలాగ్ ఉన్నదే, శత్రువులు ఎక్కడో ఉండరు, మన అక్కలుగా, చెల్లెలుగా, బిడ్డలుగా, భార్యలుగా మన కళ్ళ ముందే మన ఇంట్లోనే తిరుగుతూ ఉంటారు అని. అది హండ్రెడ్ పర్సెంట్ నిజమే మనోహర్.
అది నిజమే అన్నా.
ఇప్పుడు మనకు అత్యంత ప్రమాదకరమైన శత్రువుతోని పోరాడి గెలవచ్చు, కానీ మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళతోని మాత్రం మనం అస్సలు గెలవలేమే మనోహర్. అందుకే వాళ్ళని ఏం అనలేక పిసుక్కుంటాన బాలు. మీరు కూడా నేను చెప్పిన వాళ్ళలో ఎవరి వల్లైనా పిసుక్కుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, చర్చించుకుందాం. పిసుక్కుంటూ ఒకరి బాధలను ఒకరు పంచుకుందాం. ఏంది
నువ్వు ఎవరి వల్ల అన్నా?
ఉన్నారులే తోడబుట్టిన వాళ్ళని.
నీకు క్లోజ్గానే ఉంటారు కదా అన్న.
ఉండవా? ఏం తెలుసు నీకు? వాళ్ళ గురించి చెప్పాలంటే బాధలు బారానకు ఎక్కువ, సంతోషాలు చారానకు తక్కువ.
అసలు ఏం జరిగిందన్న?
ఏం చెప్పమంటావే మనోహర్, చెప్పుకుంటే సిగ్గుచేటు, చెప్పకపోతే గుండెపోటు.
నైంటీ వేసి నీ గుండెలో బాధ మొత్తం కక్కేసే అన్న, నీ గుండెపోటు రాదు
అంతేనంటావా మనోహర్? సరే పా. ఏ దిక్కు లేనానికి దేవుడే దిక్కు అన్నట్టు మాలాంటి బాధలో ఉన్న వాళ్ళకి మందే దిక్కు.
అన్నా.
మళ్ళా ఏమైందా?
అటు కాదు ఇటు.
Don't think it's nice you laughing. You see, my mule don't like people laughing.
అట
Gets the crazy idea you're laughing at him. Now, if you apologize like I know you're going to, I might convince him that you really didn't mean it.
పా.